హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు శ్రీధన్వి శారీస్ నుంచి దసరా కోసం వచ్చినటువంటి స్పెషల్ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తాను. ఒకసారి డిజైన్స్ చూడండి. అంటే ఇప్పుడు మార్కెట్లో ట్రెండింగ్లో ఏవైతే చీరలు ఉన్నాయో ఇంకా మార్కెట్లోకి రాని చీరలు కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్లో ఉంటాయండి. ఇలా మోంగాలో కానీ, డోలాలో కానీ, బిన్నీ క్రేప్లో కూడా చాలా వెరైటీస్ వచ్చాయి. విత్ కలర్ చార్ట్ చాలా బాగుంటుంది. మెయిన్గా ఏంటంటే వీళ్ళు హోల్సేల్లో డీల్ చేస్తారు, షాప్స్కి అన్నింటికి కూడా సప్లై చేస్తూ ఉంటారు. కాకపోతే ఇప్పుడు మనందరి కోసం సింగిల్ శారీ కూడా ఇస్తున్నారండి. ఆఫీస్ వేర్ పర్పస్ కావాలన్నా కూడా చాలా రకాలు ఉంటాయి. ఎవరైనా business చేసే పర్పస్ కూడా వీళ్ళ దగ్గర అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. బల్క్లో చీరలు అన్నీ కూడా సప్లై చేస్తారు. ఇప్పుడు ఈ వీడియోలో మంచి లేటెస్ట్ డిజైన్స్ అన్నీ కూడా చూపిస్తున్నారు. ఒక్క చీర కావాలన్నా తీసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఆన్లైన్లో ఇస్తున్నారండి. ఆన్లైన్లో మనం ఒక్క చీర అయినా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి. కాంటాక్ట్ నెంబర్స్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను. మీరు కలెక్షన్ చూడండి, నచ్చితే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఇక ఫస్ట్ చీర అయితే చూద్దాం.
ఇది మూంగా క్రేప్ అండి. ఇది
కలర్ కానీ అంటే బార్డర్లో ఇట్లా గ్యాప్ బార్డర్ ఇచ్చారు కదా, బాగుంది.
కొంచెం న్యూ కాన్సెప్ట్, దసరా కాన్సెప్ట్ కదా, కొంచెం కొత్త వెరైటీ.
గ్రీన్ బ్లౌజ్ అండి, ఇది
గ్రీన్ బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తాడు,
అది కూడా సీక్వెన్స్ వీవింగ్తో.
సీక్వెన్స్ బ్లౌజ్.
కలర్ అయితే బాగా నచ్చింది.
ఇది కంప్లీట్ లైన్స్ అండి. ఇవన్నీ కూడా మనకి గ్యాప్ బోర్డర్ అనేది ట్రెండ్, ఫుల్ ట్రెండ్ ఇప్పుడు.
గోల్డ్ జరీ
ఇవి కలర్స్ కూడా ఉన్నాయి వీటిలో.
వైన్ కలర్ అండ్ ఇది నేవీ బ్లూ కలర్ అండి.
Rama green, brinjal, pink,
pink.
mustard yellow.
Cost అండి
వీటి కాస్ట్ వచ్చేసరికి మనకి 2400 అండి.
2400 రూపీస్.
నేను అన్ని హోల్సేల్ ప్రైజెస్ చెప్తున్నాను నేను. మనకి రిటైల్ కాస్ట్ అనేది ఇవన్నీ కూడా కొంచెం వేరు ఉంటాయి.
ఇదండి
ఇది వచ్చేసి మనకి భాగల్పూర్ సిల్క్ అండి. ఇది కాంత వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఓకే.
మీకు లేటెస్ట్ కలెక్షన్. బ్లౌజ్ కాంట్రాస్ట్.
బ్లౌజ్ ఇట్లా ఆ కాంతా స్టిచ్ అవుట్లైన్ ఫ్లవర్స్కి అంతా ఇచ్చారు చూసారా. ఇలా కలర్స్ బాగున్నాయి.
ఇవి 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి 1650 పడతాయండి.
మూడు 1650. ఇవి ఏమైనా క్వాంటిటీలో కావాలంటే ఉంటాయా?
ఉంటాయండి, మల్టిపుల్ పీసెస్ ఉంటాయి. ఇది కోర, ఇది స్పెషల్ శారీ అండి.
బాగుంది. కోరా పైన
కొంచెం ఇది శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి కోర, మనకి యాప్లిక్ వర్క్ వచ్చింది మొత్తం కూడా టిష్యూ ఫ్యాబ్రిక్ ఇది
అవును, యాప్లిక్ వర్క్ అవుట్లైన్ మళ్ళీ వర్క్ దానికి
వర్క్ చేశారు మళ్ళీ.
పైపింగ్ కూడా ఇచ్చారు.
ఇది ఒక శారీ తయారవడానికి 15 డేస్ పడుతుందండి. ఇది
ఆహాహా.
ఇది చూడండి బ్లౌజ్ బ్రొకెట్లో పళ్ళు వైపు మొత్తం ఇచ్చారు కదా,
బ్లౌజ్ పళ్ళు షర్ట్ ఫుల్ ఇస్తాడు, లోపల మనకి ఆఫ్ వస్తుంది.
ఆఫ్. లైట్ వెయిట్ ఉంటాయి, బాగుంటాయి ఇవి. కలర్స్ కనకాంబరం, ఆల్రెడీ లైట్ బ్లూ చూసాం కదా, ఇది లైట్ పింక్.
పింక్, Sky blue.
ఎంతండి కాస్ట్ ఇది?
ఇవి వచ్చేసి మనకి 2800.
ఓకే, ఆన్లైన్లో తీసుకోవాలండి. అట్ ప్రజెంట్ అయితే మనకి ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది.
మీకు హోల్సేల్ అయితే రావచ్చండి, రిటైల్ మట్టుకు ఓన్లీ ఆన్లైన్. ఇది చినియా అండి,
చినియాలో చెక్స్ ఇచ్చారు, డిజిటల్ ప్రింట్స్ ఇచ్చారు.
డిజిటల్ ప్రింట్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది.
కంచి
కంచి బోర్డరు ఫుల్ ట్రెండ్ అండి. ఇది కూడా ఐటమ్ సెల్ఫ్ ప్రింట్ ఇస్తాడు. బ్లౌజ్ వచ్చేటప్పటికి
కలర్స్ ఉన్నాయి అన్నీ
కలర్స్ ఉన్నాయండి వీటిలో,
ఇలా.
4 కలర్స్. ఈ కాస్ట్ వచ్చేసి మనకి 1850.
1850. ఓకే, ఇంకో చీర కలర్ అయితే బాగుంది. ఎలా ఫ్యాబ్రిక్ ఏంటండి?
ఇది చందేరి కోట అండి. ఇది
చందేరి కోట, బాగుంది క్లాత్ రెడ్.
మనకి రెగ్యులర్గా ఇప్పుడు సిల్క్ కోటాస్ వస్తున్నాయి కదా, సేమ్ డిజైన్స్ వీటిలో చేసుకున్నాడు.
ఓకే,
అందరూ కోటా కట్టట్లేదు కొంచెం, అట్లాంటి కావాలనుకున్న వాళ్ళకి చందేరి బెస్ట్ ఆప్షన్.
ఇట్లా వెళ్ళిపోవచ్చు.
ఇది బ్రొకెట్ ఇస్తాడు, చాలా బాగుంటుంది.
బ్లౌజ్ కూడా ఫుల్ గ్రాండ్గా ఇచ్చారు. ఇక్కడ డిజైన్ చూడండి, మధ్య మధ్యలో బటర్ఫ్లైస్ ఇస్తూ చిన్న చిన్న లైన్స్ యాడ్ చేస్తూ బార్డర్లో మళ్ళీ ఇట్లా బాగున్నాయి. కాస్ట్ అండి వీటిది
ఇది కాస్ట్ వచ్చేటప్పటికి 2050.
2050 రూపీస్. సింగిల్ కావాలన్నా కూడా ఆన్లైన్లో తీసేసుకోవచ్చు ఎవరైనా.
ఈ దసరా కలెక్షన్లో ఏదైనా సరే మల్టిపుల్ పీసెస్ ఉంటాయి మనకి.
ఎక్కువ
హోల్సేల్గా ఎవరైనా సరే ఇళ్లలో అమ్ముకున్న వాళ్ళు కానీ షాప్స్ కానివ్వండి, మన కాంటాక్ట్ ఇవ్వండి, బెస్ట్ ప్రైజెస్ ఇస్తాము.
అవును. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది సెమీ టసర్ అండి, భాగల్పూర్ సెమీ టసర్. ఇది కూడా చాలా బాగుంటుంది. శారీ మొత్తం షిగోరి ప్రింట్ వస్తుంది, ప్లెయిన్లో
ఫ్లవర్స్తో మొత్తము అంటే అవుట్లైన్ అంటే బార్డర్స్, పళ్ళు వైపు
అవుట్లైన్ ప్రింట్ వస్తుంది మొత్తం కూడా. ఓన్లీ బార్డర్ ప్రింటింగ్ ఇస్తాడు మనకి. పళ్ళు అండ్ బ్లౌజ్ ఫుల్ ప్రింట్ ఇస్తాడు.
ఫ్లవర్స్. ఓకే, ఇలా
చాలా బాగుంటుందండి ఇది. ఇది ఆఫీస్ వరకు చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది మనకి బడ్జెట్ రేంజ్లో కూడా వస్తుంది ఈ శారీ.
కలర్స్ చూసారా ఎలా ఉన్నాయి?
కలర్స్ కూడా చాలా బాగుంటాయండి.
కాస్ట్ ఎంత అన్నారు?
1550.
1550, 1550 రూపీస్.
నెక్స్ట్ మన స్పెషల్ కలెక్షన్ బెన్నీ క్రేప్స్ అండి.
బెన్నీ క్రేప్లో ఎన్ని డిజైన్స్ వచ్చినా కూడా ఇంకా ఫ్యాన్స్ అలాగే ఉంటారు, వస్తున్నారు.
ఇంకా అంతే, మన దగ్గర కూడా ఎప్పుడు బెన్నీ క్రేప్స్ ఎప్పుడు 300-400 శారీస్ ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి. Different different prints, different prices.
చిన్న border, మధ్యలో Zari lines.
Blouse plain lines ఇస్తాడు. రెగ్యులర్ ప్లెయిన్ వస్తుంది, కాదు వీటి మధ్యలో ఒక లైన్స్ ఉంది మనకి శారీలో, జరీ లైన్స్.
కాంట్రా. అవును, దీంట్లో కలర్స్ చూద్దామండి. లైట్ కలర్స్, ఆ వైట్ ఫ్లవర్స్తో మ్యాచ్ చేశారు.
చాలా బాగుంటుందండి ఇది.
కాస్ట్ ఎంతండి వీటిది?
ఇది 1600.
1600. ఇంకొక మోడల్ ఉన్నట్టుంది సేమ్ ఫ్యాబ్రిక్లో.
సేమ్ ఫ్యాబ్రిక్లో
ఫ్లవర్స్ అవి ఏం లేకుండా ఇది సింపుల్గా ఓన్లీ జరీ లైన్స్ ఇచ్చారు.
మనం ముందు చూసిన ఐటమ్ వచ్చేటప్పుడు శారీ మధ్యలో కూడా ప్రింట్ వస్తుంది. ఇది only lines, only printed contrast blouse వస్తుందండి, సెల్ఫ్ ప్రింట్ ఇట్లాగా డిజిటల్ బ్లౌజ్. ఇవి కూడా కలర్స్ అవైలబుల్. ఫ్యాబ్రిక్ వచ్చి సేమ్ ఫ్యాబ్రిక్.
ఫ్లవర్స్ అట్లా వద్దనుకున్న వాళ్ళైతే ఇట్లా తీసుకోవచ్చు. ఇది కాస్ట్ అండి ఇప్పుడు?
ఇది 1450.
1450. ఇంకా తక్కువ వాటికంటే ఇది కొంచెం తక్కువ.
ఇది లైన్స్ ఉండదు, కాకపోతే బార్డర్ సీక్వెన్స్ వస్తుంది.
ఇది ఒక డిజైన్ అండి.
ఇది కూడా
మినీ క్రేప్లోనే మనకి ఆ ఫ్లవర్స్ ఇచ్చారు. బార్డర్లో ఏంటంటే సీక్వెన్స్ ఇచ్చి కడి బార్డర్ ఇచ్చారు. మనం చూస్తే ఇట్లా సీక్వెన్స్తో ఇచ్చారు.
వీటి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్. ఇవి 1600, 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఆహా, 1600. బాగుందండి ఇది.
ఇది మనకి భాగల్పూర్ లెనిన్ పైన బాటిక్ ప్రింట్స్. ఫుల్ మనకి ఎప్పుడు క్వాంటిటీ బాగా సేల్ అయ్యే ఐటమ్ అండి ఇది. ఇది రిక్వెస్ట్ పెడుతున్నాం మనము.
అఫీషియల్ వేర్కి చాలా బాగుంటాయి ఇవి. బాటిక్ స్టైల్లో, అలాగే బార్డర్ వచ్చేసి వీవింగ్లో. క్లాత్ బాగుంటుందండి ఇది. ఇవైతే ఎంతండి కాస్ట్?
1050.
1050. హ్యాండ్లూమ్ రిలేటెడ్ క్లాత్, మెత్తగా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్, అందరూ తెలుసు ఈ ఫ్యాబ్రిక్ కూడా. కాకపోతే వీటిలో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్స్ వస్తాయి, ప్రైజెస్ కూడా మారుతూ ఉంటాయి. ఇది వచ్చి మనకి 1050 అనేది బిగ్ బార్డర్ కాబట్టి 1050. వీటిలో స్టార్టింగ్ ప్రైస్ 1850, 850 నుంచి ఉన్నాయి. సారీ, 850 నుంచి ఉంటాయి.
850 నుంచి ఉన్నాయి.
ఇది మనకి బార్డర్ అనేది బిగ్ బార్డర్ రావడం వల్ల కంచి బార్డర్ కొంచెం కాస్ట్ ఎక్కువ.
అవును.
ఇది మూంగా, ప్యూర్ మూంగా క్రేప్లోనే డిజిటల్ ప్రింట్. ఇది కొద్ది పార్టీ వేర్. ఇవి
బాగుందండి ఇది. పెద్ద ఫ్లవర్, బ్లాక్ కదా?
బ్లాక్, ఇది కంప్లీట్ బ్లాక్ వస్తాయి, ఫ్లవర్ కలర్ చేంజ్ అవుతాయి.
ఆహాహాహా. సిల్వర్ జరీ బార్డర్.
ఇది ప్యూర్ అండి, ఇది ప్యూర్ మూంగా క్రేప్ పైన డిజిటల్ ప్రింట్.
అసలు ప్యూర్ ఫ్యాబ్రిక్ కొద్ది దూరం నుంచి చూసినా తెలిసిపోతుంది ఈజీగా క్వాలిటీ.
తెలిసిపోతుంది,
బ్లౌజ్ ఎట్లా వచ్చిందో. ఇది చూడండి బ్లౌజ్,
స్మాల్ ప్రింట్తో వస్తుంది.
అసలు చాలా యూనిక్గా
ఈ శారీలో ఎట్లా బుట్ట వచ్చిందో బ్లౌజ్ కూడా అట్లా బుట్ట ఇచ్చాడు. వీటికి
బాగుంది.
రిచ్ లుక్ అనేది చాలా బాగుందండి ఇది మనకి. కాకపోతే కంప్లీట్ బ్లాక్ వస్తాయి.
ఆహా, మార్ పింక్ కొత్తగా ఉన్నాయి చూసారా.
ఈ ఫ్లవర్ కలర్ మనకి దీంట్లో ఎల్లో వచ్చింది, ఇది పింక్, ఇది లావెండర్,
చీరంతా బ్లాక్, ఆ ఫ్లవర్స్ మట్టికి కాంట్రాస్ట్ ఇస్తారు.
బ్లూ.
డిఫరెంట్ కలర్ చార్ట్ బాగుంది. ఎంతండి ఇది?
38.
3800. సో చూసారు కదా, ఇట్లాంటి అంటే సంథింగ్ డిఫరెంట్ అన్నమాట. బయట ఇలాంటి డిజైన్స్ కనపడవండి. ఫస్ట్ ఇక్కడ తెచ్చి, ఎందుకంటే వీళ్ళు హోల్సేల్ షాప్లకి మనకి బయట అంతా సప్లై చేస్తారు కదా. సో ఫస్ట్ మనం చూస్తున్నాము ఇలాంటి డిజైన్స్ అన్నీ కూడా. ఇంకా చాలా ఉంటాయి. ఇన్కేస్ ఎవరైనా బిజినెస్ పర్పస్ కాంటాక్ట్ అవ్వాలన్నా కూడా హ్యాపీగా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా రిటైల్గా మనలాగా సింగిల్ సింగిల్ తీసుకోవాలి అన్నా కూడా ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. జెన్యూన్ సెల్లర్స్, ఎట్లాంటి ఇష్యూ కూడా మీకైతే ఉండదు. బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.